Hi hello friends, welcome back to our channel. Friends, మనకైతే వానాకాలం పెట్టుబడి సాయం కింద వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అయితే అమలైతే చేసింది. రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. సో డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తుంది, దాంతోపాటు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు ఇస్తుంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటి ఈ వీడియోలో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయాలి కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియో మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను కాబట్టి ఇన్ఫర్మేషన్ వీడియోని మాత్రం ప్లీజ్ అందరూ ఒక్కసారి లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపు నలభై లక్షల మంది వచ్చేసి రైతులకి రైతు రుణమాఫీ అయితే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో రైతు రుణమాఫీ గురించి మీకు లాస్ట్లో చెప్తాం. ముందుగా రైతు భరోసా గురించి చాలామంది ఎదురు చేస్తున్నారు కాబట్టి రైతు భరోసా మాట్లాడదాం. సో రైతు భరోసా వచ్చేసి రైతులకు వచ్చేసి రైతుల ఖాతాలో ఈ గురువారం రోజున జమ చేస్తున్నట్టు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇంకో మాట ఉంది, దీనిపై మళ్ళీ సబ్ కమిటీ ఏర్పాటు చేసి రైతులకి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలని మళ్ళీ సర్వే చేస్తామని చెప్తున్నారు. అది మనకైతే దాదాపు అయితే అవ్వకపోవచ్చు. రైతులకి గురువారం రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు అయితే మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. సో మనకైతే దాదాపు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈసారి మనకైతే గురువారం రోజున వస్తే మాత్రం రేపటి రోజున బుధవారం రోజున మనకి ఈవినింగ్ వరకు అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే ఇచ్చేస్తారు. ఎందుకంటే రేపటి నుంచి రైతు భరోసా అనేది మనకైతే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. అది రాగానే మన ఛానల్లో నేనైతే ఈ వీడియో రూపంలో తీసుకొస్తాను, లేదా కమ్యూనిటీలో కూడా నేనైతే పెట్టడానికి ట్రై అయితే చేస్తాను. దాదాపు వానాకాలం వచ్చేసి చాలా పెట్టుబడి కింద డబ్బులు గత ప్రభుత్వం తొందరగానే ఇచ్చింది, ఈసారి ఇవ్వట్లేదని మండిపడుతున్నారు రైతులు. దాదాపు ఈసారి ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు రుణమాఫీ ముందు చేసి రైతు భరోసా తర్వాత చేస్తుంది కాబట్టి కొంచెం లేట్ అయితే అవ్వచ్చు. నాకు తెలిసినట్టయితే గురువారం లేదంటే సోమవారం రోజున రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతాయి. సో మనకైతే రైతు రుణమాఫీ గురించి లిస్టులో లేని పేర్లకి రైతు రుణమాఫీ చేస్తారా చేయరా మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. సో దాని గురించి వచ్చేసి మనమైతే నెక్స్ట్ వీడియోలో మీకైతే పూర్తిగా జిల్లాల వారీగా ఎంతమందికి రైతు రుణమాఫీ అవుతుంది, సెకండ్ స్టేజ్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖున అవుతుంది. సో దాంట్లో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారనేది పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఒక్కసారి మీరైతే ఆ వీడియో కావాలా లేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి, సెకండ్ స్టేజ్ సంబంధించిన వీడియో అనేది. సో మనకైతే రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనేది ఒక్కసారి మీరు కామెంట్ చేసి తెలియజేయండి. ఐదు ఎకరాలకి ఇవ్వాలా, పది ఎకరాలకి ఇవ్వాలా. సో మనకైతే వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. So thank you for watching friend. జై.